Praise lord. సామెతలు 29వ అధ్యాయము 23వ వచనము. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వము అనేది ఉండకూడదు. గర్వము అంటే అది సాతాను క్రియ. వినయము, విధేయత కలిగి ఉండాలి. గర్వం పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నాశనానికి ముందు గర్వము నడుస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి గర్వం ఉంటే అహంకారం వస్తుంది, కోపము, క్రోధము, ద్వేషము ఇవన్నీ కూడా చెడ్డ లక్షణాలు, ఇవన్నీ మొదలవుతాయి. అందుకని గర్వం అనేది ఉండకూడదు. మరి తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని యేసుప్రభుల వారు చెప్పిన రీతిగా తగ్గింపు స్వభావం కలిగి వినయం కలిగి ఉన్నప్పుడు ఘనతను పొందుకుంటాము. దేవుడు అటువంటి బిడ్డల్ని ఘనపరుస్తాడండి. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దావీదు, యోసేపు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ వాళ్ళ స్థితిగతులను బట్టి తగ్గింపు కలిగి ఉన్నారు, తగ్గింపు స్వభావంతో ఉన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని హెచ్చించాడు, స్థితిలో, ఉన్నత స్థితిలో పెట్టారు. మోషే సాత్వికుడు అని రాయబడి ఉంటుంది బైబిల్లో. సాత్వికుడు అంటే నెమ్మదస్తుడు. కాబట్టి దేవుడు ఎన్నుకున్న బిడ్డలందరూ కూడా వాళ్ళ క్రియల ఫలం చొప్పున దేవుడు వారికి వాళ్ళ క్రియలను బట్టి, వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి దేవుడు వాళ్ళని ఎన్నుకుని వాళ్లకు దేవుడు ఉన్నత స్థానాన్ని ఇచ్చారు. దావీదు గొర్రెల కాపరి అయితే దేవుడు దావీదుని రాజుగా చేశారు. యోసేపు, మరి యోసేపు చిన్నవాడిగా ఉన్నాడు. యోసేపుని గుంటలో పడేశారు వాళ్ళ అన్నయ్యలు. మరి ఒక గర్వంతో యోసేపు మీద ద్వేషంతో గుంటలో పడేసినప్పుడు, పరాయి దేశానికి అమ్మేసినప్పుడు దేవుడు యోసేపుకు తోడుగా ఉండి రాజుగా, ప్రధానమంత్రిగా దేవుడు చేశారు. అంటే తను తను తగ్గించుకుని ఉన్నప్పుడు ఘనతకు ముందంట వినయం కలిగిన మనస్సు ఉంటుందంటండి. కాబట్టి ఆ వినయము కలిగిన మనసుతో మీరుంటే దేవుడు మీకు ఘనతను, కీర్తిని ఇస్తాడండి, ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో ఇంకా స్త్రీలలో చూసినట్లయితే హన్నా, ఎస్తేరు. ఎస్తేరు అనే రాణి ఉంటుంది. ఎస్తేరుని దేవుడు రాణిగా చేస్తాడు. ఎస్తేరు ఏమీ లేనిదిగా, తల్లిదండ్రులు లేనిదిగా ఉంటుంది. తన స్థితిని బట్టి తను తగ్గించుకుని ఉన్నప్పుడు దేవుడు ఎస్తేరును రాణిగా చేశాడండి. కాబట్టి తగ్గింపు స్వభావంతో ఉన్న బిడ్డల్ని వినయ విధేయతలు కలిగి, వినయము విధేయత అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. గర్వపు మనస్సును కలిగి ఎవరు ఉండకూడదు. మరి ఈ మాటలు వింటున్న బిడ్డలారా, దేన్ని బట్టి అయినా గర్విస్తున్నారా? మీలో ఇటువంటి హేయమైన క్రియ ఉంటే మరి దేవుని వాక్యమే మిమ్మల్ని గద్దిస్తుంది అని తెలుసుకుని ఈ మాటలను బట్టి ఆ యొక్క హేయమైన క్రియను విడిచిపెట్టి వినయ విధేయతలు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మీకు ఘనతనిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.